ఈ మధ్య మనం చూస్తా ఉన్నాం సినిమాల్లో ఒక దురదృష్టకరమైన సంఘటన జరగడం మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నారంటే ఇంకా తక్ మై కుర్సీ మే బయట తక్ ప్రివ్యూ షోస్ నయ్యే టికెట్స్ బడానేకే నయ్యే కుర్చి నేను చూస్తే మళ్ళీ ఇంకో సినిమాకు అడిషనల్ షోస్ ఇచ్చారు సినిమా టికెట్ల రేట్లు పెంచారు అంటే నేను ఎందుకు పెంచారు ఆ సినిమాకి అనట్లేదు ముఖ్యమంత్రి అనే వ్యక్తి అయితే ఇచ్చిన మాట మీద నిలబడాలి లేదా అందరినీ సమానంగా చూడాలి నీకు నచ్చితే ఒక తీరు నచ్చకపోతే ఇంకొక తీరు ఉంటే అది చిత్ర పరిశ్రమకు నష్టం జరుగుతుంది చిత్ర పరిశ్రమను ప్రేమతో అభిమానంతో ఎంకరేజ్ చేయాలి పరిశ్రమ పెరుగుదలలో మన రాష్ట్ర ఎదుగుదల ఉన్నది మనకు ఆస్కార్ అవార్డు వచ్చిందంటే అది తెలుగు ప్రజలందరూ కూడా గర్విస్తారు పరిశ్రమను ఎంకరేజ్ చేయాలి తప్ప బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితికి పాల్పడొద్దని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో మాట్లాడితే యూ టు స్టిక్ టు ద వర్డ్ దురదృష్టం ఏంటంటే గేమ్ చేంజర్ కు ఈ ముఖ్యమంత్రి టంగ్ చేంజర్ అయిపోయింది నువ్వు గేమ్ చేంజర్ ఎందుకు ఇచ్చావో అనట్లేదు కానీ నువ్వు టంగ్ చేంజర్ గురించి నేను అడుగుతా ఉన్నా నువ్వు అసెంబ్లీలో మాట్లాడినావు జబ్ తక్ మై కుర్సీ మే తప్ తక్ నో షోస్ నో అడిషనల్ బెనిఫిట్స్ అన్నావు ఫిర్కెది ఏక్ మహి అందరు గే అసెంబ్లీ మే ఏ బోల్తే బహు ఏక్ కరె అంటే దాని వల్ల ఏమైతుంది నీ గౌరవం పడిపోతుంది ఆ కుర్చీ గౌరవం పడిపోతుంది యూ హూ స్టిక్ టు ద వర్డ్ రూల్స్ అనేవి అందరికీ సమానంగా ఉండాలి నచ్చితే ఒక తీరు నచ్చకపోతే ఒక తీరు ఉంటే చిత్ర పరిశ్రమకు మంచిది కాదు సో ఇది తప్పకుండా గమనించాలి ఇలా కోర్టు కూడా మొట్టికే ఆలేసినట్టుంది కదా హైకోర్టు కూడా మొట్టికే ఆలేసింది ఇదేం పద్ధతి అని అడిగింది దానివల్ల ఎవరి ప్రతిష్ఠ దెబ్బతిన్నది రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతిన్నది